వీడియో సైడ్ పెట్టు. యా, వీడియో సైడ్ అయిందా?
Maride Mamba, Ship yard colony grama devata Maride Mamba. నాకు గత 50 సంవత్సరాల నుంచి బాగా తెలుసు. ఈ గుడికి ప్రతి పండగకి మేము రావడం మాకు అలవాటు. ఇది కాలనీ అంతా కూడా ఖాళీ చేసి పడిపోయిన తర్వాత కూడా ఈ గుడిని మాత్రం ఇంత ఆదరణతో మన ఈ యూత్ అంతా కూడా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. లాస్ట్ 2 ఇయర్స్ నుంచి మన అజయ్ అండ్ టీమ్ మెయింటైన్ చేస్తున్నారు. ఇది చాలా నిదర్శనమైన దేవత. ఈ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడాను అన్ని విధాల అన్ని కుటుంబాలు కూడా మంచి జరిగింది. ఇట్లాగనే ఈ గ్రామ దేవత పండగ ఇంత చక్కగా కూడా రాబోయే సంవత్సరాల్లో కూడా ఈ టీం అంతా జాగ్రత్తగా దీన్ని ముందుకు తీసుకెళ్లి ఈ పండుగని ప్రతి సంవత్సరం ఇంత ఘనంగా జరుపుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మార్నింగ్ రాలేదయ్యా. సింహం ఉందని తెలియదు.
నా పేరు తరిపల్లి బాలరాజు, తరిపల్లి రామారావు మా నాన్నగారు, మా మదరు తరిపల్లి బాలామణి. మేము అందరూ ఫ్యామిలీ సింగపూర్లో ఉంటున్నాం. అమ్మవారి దయ వల్ల మేము సింగపూర్ వెళ్ళి బాగా సెటిల్ అయ్యాం. ఓకే, అక్కడే ఇల్లు తీసుకుని అక్కడే ఉంటున్నాం మేము అందరం. అమ్మవారి పూజ వల్ల ఈరోజు అమ్మవారి ఇదని తెలిసింది, మహోత్సవం అని తెలిసింది. సో అమ్మవారి మహోత్సవానికి మేము అందరం వచ్చాం ఫ్యామిలీతో. అమ్మవారు మాకు ఎంతో బాగా చూసుకున్నారు. మేము ఇక్కడే పుట్టి పెరిగాం, చిన్నప్పటి నుంచి మేము ఇక్కడే ఉన్నాం. ఇప్పుడు సింగపూర్లో సెటిల్ అయ్యాం. అంతేనా? ఇంకేం? ఇక్కడికి వచ్చి అందరినీ కలుసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అందరి పాత వాళ్ళందరినీ చూసుకుంటున్నాను. అందరూ ఫ్రెండ్స్ అందరూ ఉన్నారు ఇక్కడ. అందరూ చాలా సంతోషంగా ఉంది ఇక్కడ రావడం, అందరినీ కలవడం. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మా ఫ్యామిలీతో అందరితో చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇగో మా తమ్ముడు ఇక్కడే ఉన్నాడు. ఆడు సింగపూరే. సో ఆడు వచ్చాడు ఇక్కడికి. సో చాలా హ్యాపీగా ఉంది అందరినీ కలవడం. మమ్మల్ని పాత వాళ్ళందరినీ కలిసినట్టుంది, స్నేహితులు అందరూ. నేను చాలా సంతోషంగా ఉంది. ఓకే, సో చాలా సింగపూర్లో ఉండడానికి చాలా కష్టాలు, హార్డ్ వర్క్ చేయాలి. సో ఏదైనా సరే సాధించాలనుకుంటే కొంచెం కష్టపడాలి. కష్టపడి మనం పొజిషన్కి వచ్చినప్పుడు మనం అనుకున్నది సాధించగలం.
10 మందికి హెల్ప్ చేయాలి.
సో 10 మందికి హెల్ప్ చేయగలం. ఓకే.
మణిమాంబ గుడి స్టార్టింగ్ 1955. అప్పుడు కాడి నుంచి మేము గుడికి సేవ చేసుకుని ఎలా డెవలప్ చేసి మేము బాగా వరకు మరి ఇప్పుడు కొంచెం వార్ధక్యంగా కొంచెం బాగోలేదు అంతే. 1950 అప్పుడు కొంచెం మాకు కానీ అలాగే కష్టపడి గుండె మాత్రం నిలబెట్టాము.
అప్పట్లో గుడి ఎలా
ఇప్పుడు 1955 అంటే ఎవరు తెలియదు ఇక్కడ, ఎవడు ఏ ముసలోడు గిసలోడు ఎవడు నేను అక్కడనే చెప్పాను. ఇప్పుడు మాత్రం బాగా డెవలప్ చేసేస్తారు,
కుర్రవాళ్ళ.
చాలా బాగా చేశారు.
ఓకే.
లేకపోయినా అన్ని బాగా.
ఏంటా
చెప్పు డాడీ నువ్వు.
బాగా పిల్లల పట్టుదలతో Gandhigram తల్లి ఎవరు లేకపోయినా సరే ఆ తల్లిని పూజిస్తున్నారు.
ఈనాడు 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 గుడి ఇలా ఉంటుందని అనుకోను, మేము అనుకోలేదు.
అనుకోలేదు, ఇప్పుడు అనుకోకపోయినా సరే ఇప్పుడు చాలా
అంటే అలాగ అయిపోయింది ఏరియా అంతాను.
చాలా మంది లైఫ్ ఇచ్చింది హిందుస్థాన్ షిప్ యార్డ్ అని చెప్పు.
లైఫ్ ఇచ్చింది.
ఎంతమంది
ఇదే సార్ హిందుస్థాన్ షిప్ యార్డ్ ఎన్ని సంవత్సరాలు ఎక్స్పీరియన్స్ సార్?
34
34 సంవత్సరాలు.
చెప్పు.
34 సంవత్సరాలు నేను చేస్తాను చెప్పాడు.
సార్.
ఈవినింగ్ ఫోటో పంపిస్తాను. బాగా స్పెషల్ ఏంటి సార్?